దేవునికి స్తోత్రం, మీ అందరికీ వందనాలు. ఈరోజు మత్తయి సువార్త ఏడవ అధ్యాయం ఆరో వచనం చదువుతున్నాను, వినండి. యేసు ప్రభు యొక్క మరి యొక్క మాట, పరిశుద్ధమైనది కుక్కలకు పెట్టకుడి, మీ ముత్యములను పందులు ఎదుట వేయకుడి. వేసిన యెడల అవి ఒకవేళ వాటిని కాలుతో త్రొక్కి మీ మీద పడి మిమ్మల్ని చీల్చివేయును. హల్లెలూయా. పరిశుద్ధమైనది కుక్కలకు పెట్టొద్దు అంటా ఉన్నారు. పరిశుద్ధమైనది అంటే ఏంటి అనేదే ప్రశ్న. దేవుని నమ్ముకున్న ప్రజలందరూ కూడా పరిశుద్ధ జనాంగము. యేసు ప్రభుని నమ్మి ఆయనలో నడుస్తూ ఉన్న ఆ జనాంగం అంతా కూడా ఆశీర్వదింపబడిన జనాంగము, పరిశుద్ధ జనాంగం అన్నమాట. కనుక పరిశుద్ధ జనాంగానికి పరిశుద్ధ ధర్మశాస్త్రం ఉంది. పరిశుద్ధ ధర్మశాస్త్రం, పరిశుద్ధ నీతిశాస్త్రం, పరిశుద్ధమైన మాటలు, పరిశుద్ధమైన జ్ఞానం, పరిశుద్ధమైన పరి మరి తెలివి, పరిశుద్ధమైన ఆలోచన విధానం, పరిశుద్ధమైనటువంటి ప్రవర్తన, పరిశుద్ధమైనటువంటి విషయాలన్నీ కూడా ఎన్నో ఉన్నాయి. పరిశుద్ధమైన జీవంగల దేవుని మాటలు ఉన్నాయి. అందుకనే ఇక్కడ.